శ్రీ శ్రీనివాసం శివదేవ సేవ్యం శ్రీ వెంకటేశం శిరసా నమామి.
mogudspellams భలే భలే mogudspellams.
అమ్మో, ఆ సౌండ్ ఏంటి? ఆ మూల శంఖ ఇంట్లో నుంచి వస్తున్నాయే. అమ్మో అమ్మో, బాబోయ్, ఏం జరుగుతుంది అక్కడ? అమ్మో, మళ్ళీ నవ్వుకుంటున్నారేంటి ఇల్లు? అక్కడ ఏం జరుగుంటుంది చెప్ప? అమ్మో అమ్మో అమ్మో.
ఆ! దీనమ్మ! అమ్మో! ఆ! అమ్మో! ఆ! ఆ!
ఏంటండి మూలశంకం గారు, కన్నంలో నుంచి బయటకు వచ్చిన ఎలకలాగా అలా బయటకు తొంగి చూస్తున్నారేంటి?
ఊరి నుంచి మా అమ్మ వచ్చిందే బాబు.
<laughs> మంచిదేగా.
మంచిదే, నా కొంప ముంచిందే బాబు.
అదేంటండి అలా అంటారేంటి? హ్యాపీగా మీ అమ్మ మీ ఆవిడ కలిసి కాంతమ్మ కాపురం, ఎంకన్న గోపురం సీరియల్ చూస్తూ ఉంటారు కదా. పైగా ఇద్దరు చక్కగా నవ్వుకుంటున్నారు కూడాను. అది నీకు హ్యాపీయే కదండి.
నీకు అలా అనిపించిందే?
ఏ మీకు ఎలా అనిపించింది ఆ సీను?
వాళ్ళిద్దరూ వీధిలోని కుక్కలు అరుచుకుని కరుచుకున్నట్టు, రెండు దున్నలు కొమ్ములతో పొడుచుకుంటున్నట్టు అలా ఉందా అక్కడ సీను.
చా ఊరిక, మరీ అంత దరిద్రంగా అత్తాకోడళ్ళు ఎవరు ఉండరులేండి.
అది మామూలు దరిద్రం కాదు, సముద్రం అంత దరిద్రాన్ని నా మొహం రాశాడా దేవుడు.
అసలు ఏం జరిగిందో కరెక్ట్గా చెప్తారా లేదా? లేదంటే మిమ్మల్ని బయటకు నెట్టేసి తలుపేసుకున్నా.
బాబాబు, ఆ పని మాత్రం చేయకు, బయటికి పోతే నేను బలైపోతాను.
అసలు ఏం జరుగుతుంది మీ ఇంట్లో?
చెప్పాను కదా మా ఆవిడ మా అమ్మ గొడవ పడుతున్నారని.
మరి ఆ సౌండ్లేంటి?
దొరికిన వస్తువులు తీసుకుని ఒకరి మీద ఒకరు విసిరేసుకుంటున్నారు.
మరి మధ్యలో ఆ నవ్వులేంటి?
ఇంట్లో ఐటమ్స్ అన్నీ ఆట బాంబుల్లో విసిరేసుకుంటారు. అమ్మకి తగలాల్సిన గిన్నె మిస్ అయింది అనుకో, అమ్మ నవ్వుతుంది. అలాగే అమ్మ విసిరింది మా ఆవిడకి తగలలేదనుకో, ఆవిడే నవ్వుతుంది.
అంటే మధ్యలో మిస్ అయినవి కొన్ని మీకు తగిలి మీరు తట్టుకోలేక ఇలా పారిపోయి వచ్చారన్నమాట.
అవునయ్యా.
అవును, నాకు డౌట్ అండి. మీ అమ్మ మీ ఆవిడ ఎడాపడా గొడవ పడ్డారనుకో, మీరు ఏ పక్క నిలబడతారు?
గోడ పక్కన. అమ్మయ్యా, వర్షం వెలిసినట్టుంది. అలసిపోయి ఇద్దరూ కూర్చుని అమ్మ తెచ్చిన అరిసెలు తింటున్నారేమో.
ఇంకేం వెళ్ళండి, మీ ఇంట్లో శాంతి సంధి జరిగిపోయిందిగా.
అమ్మో, వాళ్ళు అరిసెలు తింటుంటే చూసి నా నోడుదోల అక్క ఏదైనా డైలాగ్ వేసాననుకో నా జుట్టు పీకేస్తారు.
ఏమీ కాదు, మీరు వెళ్ళి ఒక అరిసె లాక్కొని తినేయండి.
ఉదయ పండు, మా మేడం సంగతి నీకు తెలీదు. బిస్కెట్లు తింటున్న కుక్కని చిచ్చి బుజ్జి అని దాని తల నిమిరేవే అనుకో, అది కరిచి కడలు పీకేస్తుంది. ఇది అంతే. ఏమిటయ్యా ఇది?
కాఫీ.
ఇందాక నుంచి చూస్తున్నాను, తాగకుండా వదిలేసావే.
అదే ఎలా తాగాలా తెలియక.
ఎవడైనా కాఫీ నోటితోనే తాగుతాడు.
అదే ఎలా తాగాలా అని.
ఇదిగో ఇలాగా.
అయ్యో అయ్యో,
అబ్బా, కాఫీ చాలా రుచిగా ఉందయ్యా. మధ్యలో నానేసిన బ్రెడ్ కూడా చాలా రుచిగా ఉంది.
అమ్మో,
గుటుకుని మింగేసా.
అరే మూల శంఖం, అది నానేసిన బ్రెడ్ ముక్క కాదు, పైనుంచి పడిన బల్లి, పైగా కడుపుతో కూడా ఉంది. అమ్మో అమ్మో, ఇంకోసారి ఎప్పుడు నేను తెచ్చిన కాఫీలో నోరు పెట్టడు.